కావ్యశ్రీ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. చిన్ని సీరియల్లో ప్రస్తుతానికి నటిస్తున్నారు కావ్యశ్రీ. ఇక పలు సీరియళ్ళు నటించి మంచి ఫేమ్ని దక్కించుకున్నారు కావ్యశ్రీ. ఇక కావ్యశ్రీ చాలా తక్కువగా ఇన్స్టాగ్రామ్లో ఉంటూ తన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ప్రేక్షకులకు అందజేస్తూ ఉంటారు. ఇక చాలా వరకు ఫోటోషూట్స్ని షేర్ చేస్తూ ఉంటారు కావ్యశ్రీ. ఇక చాలా రేర్గా కనిపించే కావ్యశ్రీ రీసెంట్గా కొన్ని రెడ్ కలర్ డ్రెస్లో ఫొటోస్ని అయితే షేర్ చేశారు. ప్రస్తుతానికి ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. చాలా అందంగా, అభినయంగా, క్యూట్గా కనిపించే కావ్యశ్రీ ఏ ఫొటోస్ పెట్టినా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తుంటాయి. తన డ్రెస్సింగ్ స్టైల్తో చాలామంది అభిమానులను ఆకట్టుకున్నారు కావ్యశ్రీ. ఇక నిఖిల్ కావ్య గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక బిగ్ బాస్ నుంచి వచ్చాక నిఖిల్ కావ్య బ్రేకప్ తర్వాత ఇంకా ఫేమస్ అవుతూ వచ్చేస్తున్నారు కావ్యశ్రీ.